ఇప్పుడే అందిన వార్త, రేపటి నుండి ఈ బ్యాంకు ఖాతాలు క్లోజ్. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకైతే పరిగెడదాం. ప్రపంచంలో, భారతదేశంలో, రాష్ట్రంలో, జిల్లాల్లో సగటు సాధారణ వ్యక్తి కూడా బ్యాంకు ఖాతాలను కలిగి ఉండడం సహజంగానే మారిపోయింది. ఒకానొక సందర్భంలో డబ్బులను, డబ్బు విలువలను, నిలువలను ఇంట్లో బీరువాలో పెట్టే జనాలు ఇప్పుడు బ్యాంకు ఖాతాలో నమోదు చేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి బ్యాంకులు నగదు లావాదేవీలు నిర్వహించినందున ఛార్జీలు పడుతున్నట్లు, బ్యాంకులు మాత్రమే నగదు రక్షణగా ఉంటాయని ఖాతాదారులు అందరూ కూడా నమ్ముతున్నారు. ఒకానొక కా సందర్భంలో ఖాతాదారుడు రెండు లేదా మూడు బ్యాంకు ఖాతాలను కలిగి ఉండడం కూడా సహజంగానే మారిపోయింది. అలా అలాంటి బ్యాంకులు తీసుకొని వచ్చే కొత్త మార్పులను ప్రజలను, ఖాతాదారులను తీవ్ర ఇబ్బంది పెడుతున్నాయని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. ఇటీవల కాలంలో మే ఒకటి నుంచి ఏటీఎం వాడకంలో కేంద్ర ప్రభుత్వంతో సహా ఆర్బీఐ కీలక మార్పులను చేసింది. ఇదివరకు ఐదు సంబంధిత బ్యాంకుల్లో ఏటీఎం నుంచి డబ్బులను విత్డ్రా చేయగా కేవలం పదిహేడు రూపాయలు మాత్రమే ఛార్జీ ఉండేది. కానీ ఇరవై మూడు ఇరవై మూడు రూపాయల వరకు పెంచుతూ ఆర్బీఐ ఆదేశాలను జారీ చేసింది. అది కూడా మే ఒకటి నుంచి, అనగా రెండు రోజుల క్రితం నుంచే ప్రారంభం కావడం జరిగింది. దీని ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సగటు సాధారణ వ్యక్తి, బ్యాంకు ఖాతాలపైన ఆధారపడిన వ్యక్తికి ఈ ఎదురు దెబ్బగానే చెప్పుకోవచ్చు. మరి దీనిపైన ప్రజల నుంచి నిరసనలు వెదజల్లుతున్న రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా స్పందించకపోవడం విచిత్రంగానే అనిపిస్తూ ఉంది. అయితే ఎవరైతే ఐదు లేదా ఆరు సంవత్సరాల నుంచి బ్యాంకు ఖాతాలలో నగదు లావాదేవీలు నిర్వహించకుండా నగదు నిల్వలను సున్నాగా పెడుతున్నారో వారందరి ఖాతాలను కూడా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రద్దు చేసే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. కొత్త ఫైనాన్షియల్ ఇయర్ ప్రారంభమవుతున్న తరుణంలో కొత్త ఛార్జీల మోత కూడా ఖాతాదారులపైన భారం పడుతున్నట్లు సమాచారం.
మీ ఏటీఎం కార్డుల పైన సంవత్సరం తన వసూలు చేసే ఛార్జీలు కూడా పెరగబోయే అవకాశాలున్నట్లు తెలుస్తుంది. కావున ప్రతి ఒక్కరూ మీ నగదు లావాదేవీలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా ప్రతి నిమిషం నిమిషానికి కూడా చెక్ చేసుకోవాలని కోరుతున్నాము. ఏ బ్యాంకులు కూడా ఖాతాదారులకు లబ్ధి చేరు చేరే విధంగా నడుచుకుపోతుందని చెప్పడంలో నిస్సందేహము లేదు. అదేవిధంగా మీ రెండు లేదా మూడు బ్యాంకు ఖాతాలకు ఒకే ఖాతా నంబరు ఇచ్చినట్లయితే, ఒకటే ఫోన్ నంబర్ ఇచ్చినట్లయితే వెంటనే చేంజ్ చేసుకోవాలని ప్రభుత్వం సూచనలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా నగదు లావాదేవీల పట్ల సరైన అవగాహన కలిగి, ట్యాక్సుల పట్ల కూడా అవగాహన కలిగి నగదు లావాదేవీలను నిల్వ చేసుకొని ఆర్థిక పురోగతిని సాధించి దేశవ్యాప్తంగా రెండు వేల నలభై ఏడులో భారత్ వికసిత్ మార్పులో మీరు కూడా పాలు పంచుకోవాలని ప్రభుత్వం సూచనలు, ప్రణాళికలను అయితే జారీ చేసింది. మీకోసం ఎంతో విలువైన సమాచారాన్ని మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. కావున సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.